ఇంకొక పక్కన మీరు ఒకసారి ఆలోచిస్తే ఇదే అసెంబ్లీలో నాకు మా కుటుంబానికి మా మిస్సెస్ జరిగినటువంటి అవమానానికి నా జీవితంలో ఎప్పుడు బాధపడలా నా మీద బాంబులతో దాడి చేసినప్పుడు కూడా వీరోచితంగా ఎదుర్కొన్నా రెండు వేల మూడు సెప్టెంబర్ అక్టోబర్ నాకు ఇప్పటి కూడా జ్ఞాపకం ఆ రోజు నా మీద బాంబులు చేసినప్పుడు ఒక పానిక్ రియాక్షన్ లో కూడా నేను భయపడలేదు ఆ సంఘటన చూసిన తర్వాత ఇలాంటి కౌరవ సభలో ఉండడం కరెక్ట్గా అదని అసెంబ్లీలో చెప్పి దానికి కూడా మైక్ ఇవ్వకపోతే చెప్పేసి బయటొచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పి అనౌన్స్ చేశాను మళ్లీ క్షేత్రస్థాయిలో గెలిసి అసెంబ్లీని గౌరవ సభ చేసి అసెంబ్లీకి ఎంటర్ అవుతానని చెప్పాను నేను ఏదైతే ఆ రోజు ఒక ప్రతిజ్ఞ చేశాను దాన్ని నిజం చేయడానికి ప్రజలు సహకరించారు మామూలుగా సహకారం కాదది నేను ఇన్ని సంవత్సరాలు చాలా సార్లు చాలా ఎలక్షన్ లో గెలిచాం కొన్ని ఎలక్షన్ లో ఓడిపోయాం ఎలక్షన్ లో ఓడిపోయినప్పుడు నేను ఎప్పుడు కుంగిపోలేదు ఎలక్షన్ లో గెలిచిన తర్వాత లేలేదు నిబ్బరంగా ఓడిపోయినప్పుడు ఒక బాధ్యత ప్రతిపక్షంలో ఉండి పనిచేయాలి గెలిపించినప్పుడు ఒక బాధ్యత ప్రజలకు మెరుగైన సేవలు అందించి వాళ్ళని ముందుకు తీసుకుపోవాలని ప్రయత్నం చేశాం ఎప్పుడు ప్రజాప్రధ్యాన్య ఉన్నాం అలాంటిది జరిగిన తర్వాత ఈ రోజు మళ్లీ ఇదే అసెంబ్లీకి నేను ఏదైతే చెప్పానో అది చేసి వెళ్ళడం అనేది ఒక తృప్తి ఒక గౌరవం ఆ గౌరవాన్ని నిలబెట్టిన ప్రజలను కూడా మనస్ఫూర్తిగా స్పూర్తిగా అభినందిస్తూ మీ రుణం తీర్చుకుంటాం ఏ విధంగా పనిచేయాలని పనిచేస్తాం మీ ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం పనిచేసి అయితే ఎప్పటికప్పుడు మీరందరూ కూడా మేము ఓటేసాం మా పని అయిపోయింది ఇంకా మీరు చూసుకోండి కాకుండా ఎప్పటికప్పుడు మమ్మల్ని నడిపించే బాధ్యత మాకు సహకరించే బాధ్యత మళ్లీ రాష్టంలో ఉండే ప్రజలకు ప్రజలందరం బాగుపడాలంటే ఏం చేయాలనో మేము చేసినప్పుడు ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ ఇచ్చి నడిపించే బాధ్యత తీసుకోవాల్సిందిగా వారిని కోరుతున్నా పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా అదే మరి బీజేపీ నాయకత్వాన్ని నరేంద్ర మోడీ గారిని అమిత్ షా గారిని ఇక్కడికి వచ్చిన అబ్జర్వర్స్ ని ఇక్కడుండే పార్టీ అధ్యక్షులు అయినటువంటి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా వీళ్ళందరూ కూడా ఏదైతే ఒక స్ఫూర్తిని తీసుకున్నామో ఆ స్ఫూర్తితో టోటల్ గా ప్రతి ఒక్క కార్యకర్త సిన్సియర్ గా పనిచేయడానికి ఏ అభ్యర్థి ఉన్నా తమ అభ్యర్థిగా పాటించి బ్రహ్మాండంగా పనిచేశారు వాళ్ళందరినీ అభినందిస్తున్నాం ఈ రోజు మా విజయం మూడు పార్టీల కార్యకర్తల సమిష్టి కృషి వారందరినీ అభినందిస్తూ